ఋషికొండకి సంబంధించి ఈ పవన్ కళ్యాణ్ గారు ఆయన ఎమ్మెల్యేలు, ఎంపీలతో ఇంకా వంది మాగదులతో అక్కడికి వెళ్ళిన తర్వాత చేసిన పర్యటన తాలూకు విషయం ఈ దినంలో ఎలా ఉందంటే, రాత్రి నేను చెప్పిన దానికన్నా ఇంకా ఎక్కువ స్థాయిలో ఉందన్నమాట. రాయటానికి ఏమీ లేక రాసిందే రాసుకుంటూ, చెప్పిందే చెప్పుకుంటూ, పాడిందే పాటరా పాచిపళ్ళ డాష్రా అన్నట్లుగా ఏం రాశాడంటే, సెంట్రల్ ఏసీ చాలాసార్లు మొరాయిస్తుంది, మళ్ళీ ఇప్పుడు రిపేర్కి వస్తుంది సెంట్రల్ ఏసీ. షాండ్లియర్స్ చాలా వరకు పాడైపోయాయి, షాండ్లియర్స్ చాలా వరకు పాడైపోయాయి, మళ్ళీ పక్షులకి ఆవాసంగా మారాయి అట. మెయింటెనెన్స్ లేదంటాడు. ఆ తర్వాత నెలకి 10 లక్షల రూపాయల వరకు బిల్లు, విద్యుత్ బిల్లు వస్తుందని అప్పట్లోనే ఇంజనీరింగ్ అధికారులు అంచనా వేశారు అట. మొక్కల నిర్వహణ రోజంతా కూడా చేసినా కూడా 2,15,000 మొక్కల్లో విదేశాల నుంచి తెప్పిస్తే చాలా వరకు ఎండిపోయాయట మొక్కలు. మరి వీళ్ళు వీడియోలో నడుచుకుంటూ వెళ్తున్నప్పుడు ముందున్న పచ్చదనం అదంతా ఏంటి అంటే, ఏది గుర్తు వస్తే అది రాసేద్దాం. ఈ చదువుకునే వాళ్ళందరూ అక్కడ దాకా వెళ్ళి చూసిరారు కదా, నిజమా కాదా ఇది అనేది. ఊడిన పెచ్చులు, పాడైపోయిన సీలింగు అట. అసలు ఇంత విషయం అంటే, మొదటిది ఇలాంటి బిల్డింగ్ కట్టాడే, సూపర్గా కట్టాడు, వీళ్ళెవరూ కట్టలేకపోయారే అని వైఎస్ఆర్సీపీ సహా ఇతర సోషల్ మీడియాల నుంచి విమర్శలు వస్తుండేసరికి దాన్ని ఎలా అడ్డుకట్ట వేయాలో తెలియక ఇందులోని మేడిపండు చందం బయటపడుతుంది అట. నిన్న మొన్నటిదాకా దాన్ని చాలా ఖర్చు పెట్టి కట్టారు అన్నప్పుడు అరే చాలా బాగుంది కదా అనే ఒక ప్రచారం వచ్చింది. సో దీన్ని నెగిటివ్ చేయాలంటే ఏం చేయాలి? బురద చల్లాలి. అందుకని ఇక బిల్డింగ్ పాడైపోయింది, ఇన్ని 453 కోట్లు ఖర్చు పెట్టి కడితే ఇది ఇలా తయారైంది అని అడవటం అనమాట. అంతా నాశనం చేశారు. ప్రజల డబ్బులతో కడుతున్నటువంటి ఈ నిర్మాణం, ప్రజల డబ్బుతో నిర్మించిన ఈ భవంతి అంటే ప్రజల డబ్బుతో కాదా ఇప్పుడు మన సీఎం గారి నివాసానికి హంగులు సొబగులు ఒత్తుతుంది? లాస్ట్ ఇయర్ ఎంత ఖర్చు పెట్టారు? మన వ్యూవర్స్కే ఇంకా బాగా తెలుసు నాకన్నా. ఈ ఇయర్ ఎంత బ్యూటిఫికేషన్కి ఎంత ఖర్చు పెడుతున్నారు? మరి మన సొంత ఫ్లైట్ల పరిస్థితి ఏంటి? దీనిని పర్యటించి తొందరగా నివేదిక ఇవ్వాలని మంత్రుల కమిటీని కోరినా వారెవరూ అక్కడ దర్శించలేదు. అధికారిక హోదాలో పవన్ కళ్యాణ్ గారు, భీమిలి ఎమ్మెల్యే గంట వీళ్ళు మాత్రమే సందర్శించారట. అసలు దీనికి ముందు 6 నెలల ముందు ఏం జరిగిందంటే, ఎవడు పడితే వాడు వెళ్ళి అక్కడ చూసి వస్తున్నాడు, చూసి రావడానికి వీలు లేదు.
Joseph.
బయట ప్రచారం అలా సాగుతోంది పాజిటివ్గా. డబ్బులు ఖర్చు అయినా ఇంత తక్కువ వ్యవధిలో ఇలాంటి బిల్డింగ్ కట్టాడు జగన్మోహన్ రెడ్డి అని ఒక పాజిటివిటీ తీసుకొచ్చారు. దీన్ని నెగటివిటీగా మార్చాలంటే అక్కడేం లేదు, నానా చెత్త పేరుకుంటుంది, అంతా ఉత్తదే, డబ్బులు తగలబెట్టారు అని చెప్పడానికి మనం కథనాలు రాస్తాం అన్నమాట. మంత్రులు కమిటీని నియమించిన ఎవరూ పర్యటించలేదు, వీళ్ళిద్దరే వెళ్ళారు అంటే అది ఎవరు తప్పిదం మరి? నేను ఇంకా కొత్త కమిటీ అనుకున్నా, పాత కమిటీ కూడా ఉందా? మరి పాత కమిటీ ఏం చేసింది, కొత్త కమిటీ ఏం చేయబోతుంది దీని మీద? ఒక బిల్డింగ్ని ఏ అవసరాలకి వినియోగించాలో తెలియని పరిస్థితిలో మనం ఉన్నామా? మన అనుభవం అంతా ఏమైంది? నాతో పెట్టుకుంటే బచ్చాల మీరు, నా ముందు మీరంతా అంటారు కదా. మరి ఒక బిల్డింగ్ని ఏం చేయాలో తెలియలేదా? పైగా రోజుకి 1,00,000 మెయింటెనెన్స్ అంటారు, కరెంటు బిల్లు 10 లక్షలు అంటారు, నెలకు వచ్చేసి 30 లక్షలు ఖర్చు అవుతుంది అంటారు. మరి ఈ 30 లక్షలు పెడుతున్నారా లేదా? పెట్టలేదంటే ఆ బిల్డింగ్ని పాడు పెట్టాలనే ఆలోచన. వీలైతే ఇంకొక సంవత్సరం ఆగి మళ్ళీ వెళ్తారు. పైగా సముద్రానికి ఎదురుగా ఉండటంతో సముద్రపు గాలికి చాలా వరకు నిర్మాణంలో ఇదవుతుంది అదవుతుంది అట. లోపల చాలా చోట్ల చెమ్మబట్టింది, చెదరబట్టి నల్లగా మారింది. ఎవరి తప్పు అది మరి? ఎవరి తప్పు? ఎవరి తప్పు? అది గవర్నమెంట్ది అని చెప్తున్నారు కదా. గవర్నమెంట్ అసెట్ని నాశనం చేసిన ఘనత ఎవరిది? దీనికంటనే ప్రజావేదికని కూల్చబోయారు. ప్రజావేదికని కూల్చిపోయేది ఏంటి? ప్రజావేదిక పునర్నిర్మించాలంటే నిర్మించుకోవచ్చు, కానీ ఎందుకు చేయట్లే? తెలివిగా అది అతని విధ్వంసానికి గుర్తుగా ఉంచుతున్నాము, అంత అవుతుంది. ఫుల్ ట్యాంక్ లెవెలు FTL దాటితే ఆ FTL లోపలే ఉంది కదా అది, గెస్ట్ హౌస్ దగ్గర, కరకట్ట దగ్గర ఆ వాటరు, ఆ వరద ఎప్పటికైనా నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ కావచ్చు, ఇంకొకళ్ళు కావచ్చు, ఏ పర్యావరణ సంస్థ అయినా పరివాహక ప్రాంతంలో ఉండటానికి వీల్లేదు అన్నారు కాబట్టే తిరిగి కడితే ఆ రూల్స్ బయటికి తీసుకొస్తారు, మళ్ళీ బ్రేకింగ్లు వేస్తారు కాబట్టి దాన్ని తిరిగి కట్టట్లు. మేము మాత్రం దీన్ని కూల్చేయము. ఏంటి రిషికొండ మీద ఆ ప్యాలెస్ని కూల్చేస్తారా? ఎలా కూల్చేస్తారు? ఏ కారణం చెప్పి కూల్చేస్తారు? అప్పుడు మాట్లాడిన మాటలు. ఈ రోజునేమో దాన్ని ఎలా వినియోగించుకోవాలో తెలియదు. పైగా వీళ్ళే చెబుతారు, ఈ రోజున కట్టడం చాలా కష్టం, కూల్చేయడం చాలా చిటికలో పని అని. అవును, మరి ఎందుకు మన అనుభవం అంతా ఏమైంది? అనుభవజ్ఞులు ఉన్నారు కదా కూటమిలో కూడా. ముఖ్యమంత్రి గారికే దాదాపు అర్ధ శతాబ్దం అనుభవం ఉంది కదా రాజకీయాల్లో. ఒక బిల్డింగ్ని దేనికి వినియోగించాలో ప్రజల నుంచి సూచనలు కూడా స్వీకరిస్తున్నాం అన్నారు కదా. ఎక్కడ ఇచ్చారు ప్రజల సూచనలు? మీరు ఎక్కడ స్వీకరించారు?
మీ దృష్టిలో సూచనలు అంటే మీ పార్టీ వాళ్ళు ఇచ్చినవే సూచనలు. జనరల్ పబ్లిక్ ఎన్ని సూచనలు ఇచ్చారు? ఒక నిర్మాణాత్మక విమర్శ చేస్తే మేము తీసుకుంటామన్నారు కదా. నాలాగా ఎంతమంది ఎన్ని వీడియోల్లో చెప్పుంటారు. ఇది రిషికొండ ప్యాలెస్ని చాలా బ్రహ్మాండంగా వాడవచ్చు. అంతెందుకు, మీరు తలకిందులుగా తపస్సు చేసినా ఇలాంటిది కట్టలేరు కాబట్టి సినిమా వాళ్ళకి అద్దెలకి ఇవ్వండి. సినిమా ఇండస్ట్రీని మేము ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో స్థిరపడేలాగా చేస్తాం అని ఒక ఆయన తప్పకుండా రావాలి ఇక్కడికి అంటారు కదా, వాళ్ళు రారు. షూటింగ్లు అయితే జరుగుతాయి. కానీ ఈ ప్యాలెస్ని ఇవ్వండి, రోజుకి లక్ష ఏంటి, 5-6 లక్షలు అయినా ఇచ్చేస్తారు వాళ్ళు. సినిమా షూటింగ్లకి ఇవ్వండి, ఎవరు వద్దంటారు? సరైన పర్యవేక్షణలో కనుక ఉంచితే సినిమా షూటింగ్లకి ఇవ్వండి. నేను రాత్రి మన వీడియోలో చెప్పినట్లు high profile candidates, high profile celebrities, high profile higher officials వచ్చినప్పుడు వాళ్ళకి విడిదిగా వాడండి. ఇప్పటికీ అక్కడ ఎవరూ లేరా ఉన్నారు, లేకపోతే ఆ పచ్చదనం ఉందే వీళ్ళు వెళ్తున్నప్పుడు కనపడుతుంది ఎలివేషన్ వేసుకుంటూ, అది ఎక్కడికి పోతుంది? ఎవరు లేని బిల్డింగ్లో కూడా 10 లక్షల రూపాయలు పవర్ బిల్ వస్తుందా? వస్తుందా? ఉన్నారు అంటే దాని అర్థం ఏంటి? ఉన్నారు అంటే దాని అర్థం మెయింటెనెన్స్ జరుగుతుందని. మరి మెయింటెనెన్స్ జరుగుతున్నప్పుడు పైగా దాన్ని చూపించినప్పుడు టెర్రస్ మీదకి వెళ్తే అదేదో సాధారణంగా ఫ్లోరింగ్ ఉన్నట్టుంది. సో వీళ్ళు చెప్తున్నటువంటి విలాసము మన వీడియోలో ఉంటుంది కానీ లోపల ఉందో లేదో తెలియదు. బాతు టబ్బులకి అంత లక్షలు ఖర్చు పెట్టారు, ఇన్ని పెట్టారు, అన్ని పెట్టారు అనేవాళ్ళు దాన్ని ఎలా వాడాలో మాత్రం వాళ్ళకి తెలియదా? ఇది దుర్వినియోగం అన్నవాళ్ళు సద్వినియోగం ఎలా చేయాలో ఇన్నాళ్ళ నుంచి ఎందుకు ఆలోచించలేదు? వేరే పనులు ఉన్నాయా? టూరిజం శాఖ మంత్రికి వేరే పని ఉంటుందా? The biggest task ఇదే వాళ్ళకి. టూరిజం ఎలా డెవలప్ చేయాలి? కళ్ళ ముందు కనపడుతుంది పెద్ద భవంతి, దానిని మీ ఇష్టం వచ్చినట్టు చేయండి. టూరిజానికి ఎవ్వరు వద్దనరు, ఏ పార్టీ కూడా అడ్డుపడదు. మనం ఊరక స్లోగన్ పెట్టుకుంటే కాదు, ఎవడరా మనల్ని ఆపేదని చెప్పేసి మిమ్మల్ని ఎవ్వరు ఆపరు, ఎవరు ఆపరు. తప్పకుండా బిల్డింగ్ని ఏదో ఒకటి చేయండి. అయితే మన అంతేవాసులకే షూటింగ్లు ఫ్రీగా ఇస్తూ అవతల వాడి దగ్గర డబ్బులు వసూలు చేస్తాం, ఇలాంటి పిచ్చ పిచ్చ ప్రయత్నాలు చేస్తే ఇదివరకు రోజులు కాదు సోషల్ మీడియా. మీరు డబ్బులు తీసుకున్నా కూడా తీసుకోలేదని దరిద్ర ప్రచారం చేసే వెధవలు ఉంటారు కొంతమంది. అలాంటప్పుడు అంత వాళ్ళ దగ్గర పెట్టుకొని చక్కగా దీన్ని కనుక షూటింగ్లకు ఇవ్వగలిగితే చాలా బాగుంటుంది. వైజాగ్లో షూటింగ్స్ కొత్త ఏమీ కాదు, మనం చెప్తున్నది కాదు. అంత పెద్ద భవంతిని ఎలా వాడాలో తెలియదు అంటే ఇలా వాడటానికి వాడుకుంటారా? మొదటి సంవత్సరం అంతానేమో అద్భుతమైన భవంతి, కళ్ళు చెదిరిపోయినాయి, ఎంత విలాసమా అని చెప్తే అది కాస్త సానుకూలంగా పరిణమించేసరికి వాళ్ళకి ఇలా మాట్లాడతారా? లోపలంతా డొల్ల, ఏంటది మేడిచందు చందము, అక్కడ నల్లగా ఉంది, చెమ్మ ఇచ్చింది, చెదలు పట్టాయి, తుప్పు పట్టాయి, నిజమే కదా? మరి మెయింటైన్ చేయండి. లేదు మీ అంతేవాసులో ఎవడో ఒకడికి ఇవ్వండి మెయింటెనెన్స్కి, ఎంతకైనా సరే మెయింటెనెన్స్కి ఇచ్చేసేయండి. అప్పుడేం జరుగుతుందో చూడండి. ఆ బిల్డింగ్ తర్వాత ఎంత ఆదాయం తీసుకొస్తుందో చూడండి. బాయ్.